నమస్తే అండి, నేను అపరాజిత 19. కార్తీక మాసోత్సవాలకు మా భీమవరం పంచారామ క్షేత్రం ఎంతో ఘనముగా ముస్తాబవుతుంది. చాలా రోజులైనందువలన రంగులు వెలవెలపోతున్నాయని ఈ సంవత్సరము ఆలయం అంతా కలర్స్ వేయిస్తున్నారు. అలాగే ధ్వజస్తంభము ఇత్తడి తొడుగు కూడా కొత్త దానిలా తయారు చేయిస్తున్నారు. దేవాలయం ముందు భాగమంతా చలవ పందిర్లు, వాటర్ ప్రూఫ్ పందిళ్ళు వేయిస్తున్నారు. కార్తీక మాసమంతా స్వామివారికి ఎంతో వైభవంగా పూజలు నిర్వహిస్తారు. కార్తీక సోమవారాలు, కార్తీక పౌర్ణమి రోజులలో అయితే ఇసుక వేస్తే రాలనంత మంది భక్తులు వస్తారు. స్వామివారు ప్రతిరోజు విశేషమైన అలంకరణలతో దర్శనమిస్తారు. స్వామివారికి లక్షపత్రి పూజ, అమ్మవారికి కుంకుమార్చనలు జరుగుతాయి. అలాగే ఆలయ ఆవరణలో జ్యోతిలింగార్చన ఎంతో వైభవంగా చేస్తారు. ఒక రోజులో పంచారామాలను దర్శించితే శుభప్రదమని ఎంతోమంది భక్తులు విచ్చేసి స్వామివారిని దర్శించుకుంటారు. ఈ కార్తీక మాసం నెల రోజులు రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ వారు ప్రతి డిపో నుంచి బస్సులు నడుపుతారు. కార్తీక సోమవారం అయితే కొన్ని వందల బస్సులు వస్తాయి. కార్తీక మాసమంతా నిత్యాన్నదానము ఉంటుంది. సాయంత్రం అల్పాహారము పెడతారు. అలాగే చిన్నపిల్లలకు పాలు ఇస్తారు. గునిపూడిలోని శ్రీ ఉమా సోమేశ్వర జనార్దన స్వామి వారి ఆలయంలో ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ ఆలయంలోని లింగ భాగాన్ని చంద్రుడే స్వయంగా ప్రతిష్ఠ చేయటము వలన శ్రీ సోమేశ్వర లింగము అమావాస్య రోజున గోధుమ నలుపు వర్ణములోను, పౌర్ణమి నాడు శ్వేతవర్ణములోను రంగు మారుచుండును. ఈశ్వరలింగము పైభాగమున అన్నపూర్ణ అమ్మవారి విగ్రహము ఉండటము ఈ దేవాలయము మరొక ప్రత్యేకత. ఈ విధమైన నిర్మాణము దేశములో మరెక్కడా కానరాదు. ఈశ్వరుడు గంగను శిరస్సుపై ధరించటానికి ప్రతీకగా ఈ విధముగా నిర్మితమైనదని ప్రజల నమ్మకము. ఈ దేవాలయానికి జనార్దన స్వామి క్షేత్రపాలకుడు. అందుచేత ఈ దేవాలయంలో వివాహము చేసుకుంటే వైవాహిక జీవితం ఎంతో శుభమయముగా సాగిపోతుందని ఒక నమ్మకము. అందువలనే ప్రతి సంవత్సరము అనేక మంది వివాహములు ఇక్కడ చేసుకొనుచున్నారు. ఈ దేవాలయంలో ఆంజనేయ స్వామి, కుమారస్వామి, నవగ్రహ ఆలయాలు కూడా ఉన్నాయి. గాలి గోపురమునకు ఇరువైపులా సూర్య భగవానుడు, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిలను ప్రతిష్ఠించారు. ఈ దేవాలయానికి తూర్పు వైపున చంద్రపుష్కరిణి అనే తాటకము ఉంటుంది. దీనిని సోమగుండము అని పిలుస్తారు. ఈ దేవాలయములో ప్రతి సంవత్సరము అనేక ఉత్సవములు జరుగుతాయి. మహాశివరాత్రి ఉత్సవము అతి వైభవముగా నిర్వహించబడును. ఈ దేవాలయమునకు చేరుకొనుటకు భీమవరం నర్సాపురం వయా మత్స్యపురి మార్గమున చేరి గునుపూడి గ్రామమునందు మరియు భీమవరం జంక్షన్ రైల్వే స్టేషన్కు సుమారు అర కిలోమీటర్ దూరములో ఈ ఆలయము ఉంటుంది. భక్తుల సందర్శనార్థము దేవాలయమును ఉదయము 5 గంటల నుండి 11 గంటల వరకు, సాయంత్రము 4 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంచబడును. ఓం నమ శివాయ.